ఈవెన్ మన దగ్గర ఈరోజు డిగ్రీలు చేసిన వాళ్ళు సైతం, అందులో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, జాగ్రత్త. అందులో సెమినార్లకి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ చెత్త సరుకు అంతా కూడా వస్తుంది. కనుక మీరు ఎవరితో పడితే వాళ్ళతో పరిచయాలు పెంచుకోవటం. సెమినార్ అంటే ఏంటి? ఇక్కడ సోషల్ నెట్వర్కింగ్ అనుకున్నారా ఏంటి? ఈరోజు సెమినార్ అనగానే ఎలా తయారైందంటే ఒకరితోనొకరు కలుసుకునే, ఏమండి అంటే ఒక లవర్స్ పార్క్ అనుకున్నారా ఏంటి అది? కొత్త కొత్త బోధలన్నీ తీసుకొని వచ్చి కొత్త కొత్త బోధలన్నీ పరిచయం చేసి కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకోవటం మితిమీరిపోతుంది ఇది. ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రవేశిస్తారు, జాగ్రత్త. చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళు. బోధల పేరట వచ్చేసి చాలా మందిని ఉన్నవారిని డిస్టర్బ్ చేస్తున్నారు. ఏమని? తండ్రే కుమారుడుగా వచ్చాడట, కుమారుడే పరిశుద్ధాత్మునిగా వచ్చాడట, ముగ్గురు వేరు కాదట. ఏమండి, ముగ్గురు ఒకే పాత్రలో ఉన్నారట, ఒక్కరే ముగ్గురుగా మనకు కనబడుతున్నారట. ఇంతకీ దీన్ని అంగీకరించిన వాళ్ళు, బైబిల్ విద్య కోర్సు చేసిన వాళ్ళు అంటే ఎలా ఉంటుంది చెప్పండి? అందులో ఆడవాళ్ళు జాగ్రత్త. ఎవరైనా ఈ బోధను తేక మీ దగ్గరకు వస్తే అస్సలు వాళ్ళతో పరిచయాలు పెంచుకోకండి,
వానిని మీ ఇంట చేర్చుకొనవలెను.
మీ ఇంట్లో చేర్చుకోకండి. మా ఇంటికి వస్తావా సిస్టర్? ఏమండి, మగవాళ్ళు ఇలాంటి వాళ్ళు తయారయ్యారంటే నేను ఆశ్చర్యపోయాను. ఆడవాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు తయారయ్యారండి, ఆడోళ్ళు. ఈ మధ్యన సెమినార్కి చాలామంది అలాంటి వాళ్ళు కూడా వచ్చి, వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది వీళ్ళకి ఏం పని, వీళ్ళకి ఏం పని అంటే వీళ్ళు అంటించుకున్న రోగం, వీళ్ళకున్న జబ్బు అమాయకులని మీకు కూడా అంటించడానికి వీళ్ళు చేస్తున్నారు ప్రయత్నం. అందులో మనలో మనలాంటి వాళ్ళ దగ్గర కూడా చాలామంది లూజ్ క్యారెక్టర్స్ ఉంటారు. అంటే ఏంటి, ఏది వినా నిజమే, ఇది కూడా బాగున్నట్టుంది కదా, ఇదే నిజంలా ఉంది కదా. అలా నిజంలో ఒకళ్ళు ఎవరు అనుకున్నా దయచేసి వాళ్ళకి డిస్టెన్స్ అంటే దూరంగా ఉండండి. వాళ్ళకి పోయేవాళ్ళని పోనివ్వండి, పోతారేమో అని ఎవరి కోసం బాధపడకండి, ఎవరి కోసం భయపడకండి, పోయేవాడిని పోనివ్వడమే. ఏమండి, ఈ బోధ కఠినమైన మాట ఎవడ వినగలడు అని వేల మంది యేసుప్రభు దగ్గరికి వస్తే పొండ్రా అన్నాడు. ఎవడి కోసం భయం? నువ్వు నమ్ముకున్నది సత్యమైనప్పుడు పోయే వాళ్ళందరూ అసత్యాన్ని నమ్ముకొని లక్షల మంది పోతున్నప్పుడు నీకెందుకు బాధ? ఏమండి, చెప్తే వాళ్ళు వినరు. అలాంటప్పుడు వాళ్ళ కోసం నీకెందుకు, వాళ్ళ కోసం మీకెందుకు చెప్పండి ప్రయాసం. కానీ నాయకులైన వాళ్ళు మానిటర్ చేయాలి, మీరు ఎవరెవరినైతే తీసుకొస్తున్నారో. చేదైన వేరు ఒకవేళ ఏదైనా మొలిస్తే దాన్ని ఏం చేయమన్నాడు? వెంటనే కత్తిరించేమన్నాడు అక్కడే.
కర్నూలు ప్రాంతం నుంచి వచ్చారు కొంతమంది, అందులో ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అందులో కర్నూలు కళాశాలకు సంబంధం, కర్నూలు యాజమాన్యానికి తెలియదండి, ప్రిన్సిపల్స్కి కానీ అక్కడ ఉన్న ఏడీడీలు కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమాయకులు, ఏదో మన పిల్లలకి అదే అని వచ్చారు. కానీ వీళ్ళు జబ్బు అంటించుకొని వచ్చిన వాళ్ళు. వీళ్ళు వీళ్ళు సెమినార్కు వచ్చి ఇటువంటి తప్పుడు బోధలన్నీ చేస్తున్నారు. ముగ్గురు ఒక్కటే, ఒక్కరే ముగ్గురుగా వచ్చారు. ఇలాంటి తప్పుడు బోధలు ఎవరు చేసినా మీకు వాళ్ళు నచ్చితే వాళ్ళతో పొండి, అవును, మా దగ్గరికి రాకండి. లేదు మేము చెప్పింది నేర్చుకుంటారా, వచ్చి కూర్చొని నేర్చుకోండి. ఇలాంటి ప్రమాదకరమైన వ్యక్తులను ఒకవేళ మీరు కానీ స్వీకరించారో మీ బ్రతుకులు పాడైపోతాయండి, ఆత్మనాశనానికి వెళ్ళిపోతుంది. మీరు ఏదో చాలా సులువుగా తీసుకుంటారు బోధ అంటే. ఓ బోధ తప్పుడు బోధ అయితే ఏముందండి అనుకుంటున్నారా? అయ్యో, చాలా భిన్నమైన బోధలోనికి ఒకవేళ మీరు వెళ్ళిపోతే శాపగ్రస్తుడు అన్నారు. పౌలు ఏమన్నాడు? గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చూడండి. అంటే మీరు దాన్ని చాలా సీరియస్గా తీసుకోవట్లేదు.
క్రీస్తు
ఏ బోధ అయితే ఏంటండి, ఈయన కూడా ప్రసంగికుడే కదండి, ఆయన కూడా ప్రసంగికుడే కదండి, ఈయన కూడా వాక్యోపదేశకుడే కదండి. ఆ గొప్పతనాన్ని బట్టి, పేరును బట్టి, ఊరును బట్టి చూస్తున్నారా? వద్దు, చూడకండి. బైబిల్ హెచ్చరిక చేస్తుంది ఏమని? గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన యేసు ప్రభువుని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు, బ్రెన్హాం లాంటి బోధలు కావచ్చు, ముగ్గురు ఒక్కరే అని చెప్పే బోధలు కావచ్చు, ఏమండి స్వయంభవుడనే బోధలు కావచ్చు, ఇలా చాలా కొత్త కొత్త పదాలు వింటున్నాం ఈ మధ్యని.
ఆరో వచనం. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు
ఏమండి ఇలాంటి పదాలలో ఒకవేళ ఎవరైనా విని కొత్త బోధలలోని ఎవరైనా వెళ్ళిపోతే చెప్తున్నాడు వాళ్ళ కోసం ఏమని?
క్రీస్తు కృపను బట్టి
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత ఫాస్ట్గా వెళ్ళిపోవడం చూస్తే పౌలుగా ముఖ్య వాక్యోపదేశకుడుగా నాకే ఆశ్చర్యం అవుతుంది అన్నాడు.
భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమవుతున్నది.
అంటే ఆ రోజున పౌలు గారిని విడిచిపోయారా? కనుక మనల్ని విడిచిపోరేంటి, మన దగ్గరున్నలో పోతారు, పోనివ్వండి. పౌలు లాంటి మహాభక్తుడు, మహాజ్ఞాని, పద్నాలుగు పత్రికలు రాసిన ఒక గొప్ప విద్వాంసుడు ఆయన, అలాంటి వ్యక్తిని విడిచిపెట్టిపోయారట. మీరెందుకు బాధపడిపోతున్నారు? వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారని. ఎప్పుడు వెళ్ళిపోయే వాళ్ళ కోసం బాధపడకండి. పాత కంపు పోవాలి. పాత వాళ్ళు ఉంటే వాళ్ళు చాలా డిస్టర్బెన్స్. అందుకే ఏమంటున్నాడు చూడండి పౌలు,
అది మరి ఒక సువార్త కాదు కానీ
అలా మిమ్మల్ని డిస్టర్బ్ చేసేది మరి ఒక సువార్త కాదు, కానీ మీరు నేర్చుకున్న ఈ మంచి క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరిచేవారు కొందరున్నారు.
క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త కాక
మేము చెప్పిన ఈ సత్యాన్ని కాకుండా మరి ఒక బ్రెన్హాం బోధ కానీ, మరి ఒక కొత్త రకం బోధ కానీ బైబిల్లో లేనిది మేమైనా తిరిగి పరలోకం నుంచి వచ్చిన ఒక దూతైనా మీకు చెబితే శాపగ్రస్తుడు అంటున్నాడు.
మరి ఒక సువార్త మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడుగాక.
చూడండి, ఓ శాపగ్రస్తుడు అంటే వరం అనుకుంటున్నారేంటి? దాన్ని నరకానికి పోతాడని. శాపం కావాలా మీకు? శాపాలు శాపాలు కావాలంటే వాళ్ళు వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు. శాపాలు మాకు కావాలి మెండుగా అనుకుంటారా? ఈ కొత్త బోధల్లో వెళ్ళిపోండి, మేమేం మిమ్మల్ని అభ్యంతరపరచం, అడ్డగించం, పోయేవాళ్ళు పోండి. కానీ ఎవరెవరైతే నాయకులుగా, ప్రిన్సిపల్స్ కానీ, వాక్యోపదేశకులు కానీ, బోధకులు కానీ మీ మీ సంఘాలు, సహవాసాలు, పిల్లల్ని తీసుకొని వస్తున్నారో వాళ్ళపైన ఒక కన్నేసి ఉంచాలి. మీరు కన్నేసి ఉంచాలి. ఎందుకంటే అలర్ట్గా లేదో అలర్ట్గా లేదో వెనక చాలా చాలా రహస్యంగా వీళ్ళు చేస్తుంటారు కార్యక్రమాలు. ఏమండి, ఇక్కడ మనమంతా మీటింగ్లోని కూర్చొని దేవుని వాక్యాన్ని వినడానికి కూర్చుంటే కొంతమంది యవనస్తులు, యవనులు అంటే వాళ్ళు కూర్చోట్లేదంటారు, వాళ్ళ తల్లిదండ్రులతో రావట్లేదు వాళ్ళు. వీళ్ళు రహస్యంగా వెళ్ళి చీకట్లో మాట్లాడుకుంటారు, మేడల మీదకి వెళ్ళి మాట్లాడుకుంటుంటారు. ఈ మధ్యనే తెలిసిండే విషయం. అంటే వీళ్ళు ఎందుకు వచ్చారనమాట? వాక్యం కోసం కాదు, ఇది కేవలం ఒక ఏమంటారు దాన్ని, కలుసుకునే ఒక చోటు. కనుక సెక్యూరిటీ ఫుల్ టైట్. రేపు జనవరికి సెక్యూరిటీ బాధ్యతలు ఎవరైతే తీసుకుంటున్నారో, ఎవడు గదిలో ఉన్నా వాణ్ణి, వాడి సంచిని బలవంతంగా తీసుకొచ్చి బయటపడేయండి. అది స్త్రీ అయినా స్త్రీలతో బయటకు పంపండి, పురుషులైతే పురుషులతో బయటకు నెట్టేయండి. ఎందుకంటే ఒక్క అనారోగ్య కారణంతో తప్ప, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. అనారోగ్యంతో జంటగా ఎందుకు ఉన్నారు చెప్పండి? కనుక ఇలాంటి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అస్సలు ఎవరిని, చిన్న పెద్ద ఏ ఒక్కరిని, ఎందుకంటే చాలా కంప్లైంట్లు వచ్చేసాయి మొన్న. కాబట్టి ఫుల్ స్ట్రిక్ట్గా మీరు ఉండాలి ఆ విషయంలోని. అలాగే బోధనలను ఎవరైనా అక్కడ క్లాసులు చెప్తుంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కూర్చొని ఒక చెట్టు కింద మాట్లాడుకున్నారు అనుకోండి, ఏం మాట్లాడుతున్నారు? క్లాసులు జరుగుతుంటే ఎక్కడ మీకు స్పెషల్ డిస్కషన్ ఏంటి అడగండి. ఏం ఏంటి కావాలి మీకు? ఆ ఇక్కడ బోధ కోసం మాట్లాడి, ఏం బోధ అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎవ్వరు కూడా తరగతులు ప్రారంభమైన తర్వాత ఒక్క మనిషి కూడా బయట కనబడడానికి వీల్లేదు. ఇది స్ట్రిక్ట్గా అమలు చేయాలి. మేము ముందే చెప్తున్నాం, సెక్యూరిటీ వాళ్ళు కానీ, అక్కడ యాజమాన్యం, ప్రొఫెసర్లు, లెక్చరర్లు అందరూ దీని మీద యాక్షన్ తీసుకోండి, including staff, B O U I staff and Christ Church staff, Visakhapatnam వాళ్ళు ఎవరున్నా తరగతులు ఆరంభమైన తర్వాత ఎవ్వరు బయట గుమికూడి ఉండకూడదు, మాట్లాడకూడదు, తరగతులకు వెళ్ళి కూర్చోవాలి. అంటే వీళ్ళు ఏ పని మీద వచ్చారనమాట? వీళ్ళ క్రొత్త దరిద్రాన్ని, బోధని ఏంటంటే వీళ్ళకి అంటించడానికి వీళ్ళు వచ్చారు. అలాంటి వాళ్ళ విషయం కనిపెట్టండి మీరు జాగ్రత్తగా. ఎందుకంటే వాళ్ళు గలిబిలి చేసేవాళ్ళు. వాళ్ళు ఎలాగా మిమ్మల్ని ఆత్మని నరకానికి తీసుకుపోతారు. పొండి, పోయేవాళ్ళు అలుదు పొండి, మళ్ళీ ఇదెందుకు ఈ స్థలంకి ఎందుకు రావటం అంటే వాళ్ళు ఎలాగైనా కొంతమందిని బయట చెప్తే వినేవాళ్ళు లేరు కదా. ఇక్కడ పాత స్నేహాలు ఉంటాయి, పాత పరిచయాలు ఉంటాయి. కాబట్టి ఆ స్నేహాల్ని పరిచయాల్ని ఉపయోగించుకొని వీళ్ళు మీ మీద కన్ను వేశారు. వాళ్ళు మీకు గాలాన్ని గుచ్చబోతున్నారు. జాగ్రత్త, ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. స్నేహాలన్నీ మంచివి అనుకున్నారేమో, స్నేహం అంటేనే ప్రమాదం. స్నేహంలో చాలా ప్రమాదం ఉంటుంది. ముందు స్నేహం చేస్తారు, బాగానే ఉంటుంది, నువ్వు పరిచయం పెంచుకుంటారు. ఆ తర్వాత బ్రదర్ ఒక ఇరవై వేలు ఉంటే ఇస్తావు, నీకు ఇచ్చేస్తాను రేపే అంటారు. అంతే అయిపోయావు అనమాట. నువ్వు ముందు ఒక పదివేలు తీసుకుని టైంకు వారం రోజుల్లో పదివేలు ఇచ్చేస్తావు, నువ్వు నమ్ముతావు. ఆ తర్వాత లక్ష అడుగుతాడు. ఆహా, నీకు పదివేలు గుర్తుంటుంది, పదివేలు ఇచ్చేసారు కదా, వెంటనే లక్ష కూడా ఇస్తారు. కానీ ఆ తర్వాత కనబడ్డు. నువ్వు వెనకాతల వాడు వెనక తిరగాలి. స్నేహాలు ఎందుకు స్నేహాలు చేస్తారనుకున్నారు? అందులో ఈ మధ్య చాలా మంది మన దగ్గరికి వచ్చేవాళ్ళు దేనికి వస్తున్నారంటే స్కీముల కోసం వస్తున్నారు చాలామంది. ఎలాంటి స్కీమ్? మా దగ్గర ఒక మంచి వ్యాపారం ఉందండి, ఇలాంటి వాటిని కూడా అలౌ చేయకండి. మా దగ్గర వ్యాపారాలు ఉన్నాయి, మా దగ్గర ఇటువంటి మందులు ఉన్నాయి, లేదంటే మా దగ్గర ఇటువంటి లాభాన్ని అందించే పరిస్థితులు ఉన్నాయని ఎవరు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఎవరు మాట్లాడినా వెంటనే షాక్ కొట్టినట్టుగా మీరు దూరం అయిపోవాలి. వాళ్ళకి షాక్ కొట్టినట్టు ఎలాగా మీరు స్విచ్ బోర్డులో చేయి పెట్టగా జిగ్గుమని మీకు ఎలాగంటుందో అలా మీకు అనిపించాలి. మీకు అనిపించలేదు అనుకోండి, ఇప్పుడు అనిపించదు, తర్వాత అనిపిస్తుంది మీకు. కనుక ముందే మేము చెప్పినప్పుడు మీరు హెచ్చరిక తీసుకున్నారు అనుకోండి, మీరు బాగుపడతారు, లేదా కొంప కొల్లేరు అయిపోద్దని అర్థం చేసుకోండి. కనుక ఇలాంటి బోధలు చేసేవాళ్ళు చాలా ప్రమాదకారులుగా ఉంటారు.